Singer Chinmayi Sripad కొంచెం ఫెమినిజాన్ని ఎక్కువగా చూపించే వ్యక్తిగా ముద్ర ఉన్నవారు. అయితే సోషల్ మీడియాను తరచుగా వాడేవారికి ఈమె గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. తన డబ్బింగ్ మరియు సింగింగ్తో ఇండస్ట్రీలో మంచి పేరునే తెచ్చుకున్నారు. అన్నిటికీ మించి సమాజంలో జరిగేటటువంటి కొన్ని ఘటనలపై, ముఖ్యంగా స్త్రీలకు జరిగేటటువంటి అన్యాయాలపై తీవ్రంగా స్పందిస్తూ ఉంటారు. ఇండస్ట్రీలో తనపై కూడా దుర్మార్గంగా కొందరు వ్యవహరించారని బడా బడా వ్యక్తుల పేర్లను తన ఇన్స్టాగ్రామ్ అలాగే ఇతర సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా వెలుబుచ్చుతూ ఉంటారు. తాజాగా చిన్మయి స్టార్ హీరోగా పేరున్నటువంటి కమల్ హాసన్పై ప్రత్యేకించి తన అసంతృప్తిని వ్యక్తం చేశారు. సోషల్ మీడియా సాక్షిగా యాక్టర్ కమల్ హాసన్పై చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు వైరల్గా మారాయి. ఆమె ఇలా కామెంట్ చేయడానికి ఒక బలమైన కారణమే ఉంది. గీత రచయిత వైరముత్తు రచించినటువంటి మహాకివిత్తై అనే పుస్తకావిష్కరణ ఇటీవల గ్రాండ్గా జరిగింది. తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్, మాజీ ఆర్థిక మంత్రి పి చిదంబరం, యాక్టర్ కమల్ హాసన్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముగ్గురుకు ముగ్గురు ఆణిముత్యాలే కదా. అయితే దీన్ని ఇప్పుడు చిన్మయి ఖండించారు. మహిళల్ని వేధించిన వారికి మద్దతుగా పెద్ద పెద్ద మనుషులు ఉన్నారనే కోణంలో ఆమె ట్వీట్ చేశారు. దాంతో ఇప్పుడు ఈ ట్వీట్ వైరల్గా మారింది. పుస్తకావిష్కరణ కార్యక్రమం గురించి ప్రముఖ టీవీ ఛానల్ ట్వీట్ చేసింది. దీన్ని చిన్మయి రీట్వీట్ చేశారు. దాని అర్థం ఏంటంటే తనను వేధించిన వారికి అండగా యాక్టర్ కమల్ హాసన్ కానీ, స్టాలిన్ కానీ, చిదంబరం వంటి పెద్ద పెద్ద వ్యక్తులు ఉండటం, దాన్ని ఆమె సిగ్గుచేటుగా భావించారు. రెండు వేల పద్దెనిమిదిలో చిన్మయి గీత రచయిత అయినటువంటి ఈ వైరముత్తుపై లైంగిక వేధింపుల ఆరోపణలు చేశారు. ఆ తర్వాత అతనిపై చేసిన ఆరోపణల్లో నిజం లేదు అంటూ రివర్స్లో చిన్మయినే ఐదేళ్ల పాటు తమిళ ఇండస్ట్రీ నుంచి నిషేధం విధించారు. కానీ ఈ ఇష్యూపై విమర్శలు చేస్తూనే ఉన్నారు ఆమె. గతంలోనూ కమల్ హాసన్ తీరుపైన ఇటువంటి వ్యాఖ్యలే చేసి వార్తల్లోకి ఎక్కారు చిన్మయి.